నమస్కారం అండి, నా పేరు సునీల్. రీసెంట్గా Jailer సినిమా కూడా చేశాను, అందరికీ తెలుసు అనుకుంటా. మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్, పెరుస్ అనే ఒక తమిళ సినిమా చేశాను. అది ఆంధ్రాలో బాగా బాగా పోయిందని చెప్పి నెట్ఫ్లిక్స్లో చాలామంది చెప్పారు నాకు బాగుందని. సో ఇప్పుడు come coming to the point, Chiranjeevi hospitals uncle వచ్చి బాగా తెలుసు as a family, and Sanjeev and Vamsi like my brothers. యాక్చువల్గా నేను హైదరాబాద్ షూటింగ్స్కి వచ్చి పోయేటప్పుడల్లా వచ్చి ఏదో ఒక ప్రాబ్లం, ఎందుకంటే నిద్ర ఉండదు, ఏముండదు, ఎప్పుడు వీళ్ళకి ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తూ ఉంటాను అనమాట. ఇది they guide us very well యాక్చువల్గా. అండ్ ఈ ఈరోజు ఆఫ్టర్ లాంగ్ టైం ఈరోజు హాస్పిటల్కి వస్తాను. ఎప్పుడు ఫోన్లోనే మాట్లాడేవాడిని, ఈరోజు హాస్పిటల్కి వస్తున్నాను. I mean I'm very happy. Family, అంతకంటే నేనేం చెప్పలేను. అంతే. Thank you, thank you so much. Thank you, thank you, thank you, thank you, thank you.
Thank you. We almost welcome you to Chiranjeevi Hospital, which is vascular and multi-specialty hospital.
Yeah oh yeah
Uh, we do all advanced vascular procedures from hybrid procedures to endovascular, open, everything. అంటే చిన్న సూదితో చేసే దగ్గర నుంచి బైపాస్ నుంచి ఎవ్రీథింగ్ వాస్కులర్లో ఉన్న హై ఎండ్ వరల్డ్లో ఎక్కడైతే, not in India, వరల్డ్లో ఉన్న అన్ని techniques we are doing here. And we have poor పీపుల్కి ఆరోగ్యశ్రీలో కూడా చేస్తున్నాం వాస్కులర్లో.
oh యాక్చువల్గా మా ఫాదర్ ఈరోజు ఎప్పుడు చెప్పేవాళ్ళు అనమాట, ఇది నేను వెళ్ళ నేను వెళ్ళాను హాస్పిటల్కి, ఓపెనింగ్కి వెళ్ళాను, చాలా బాగుంటుంది ఫ్యాకల్టీ కానీ ఇది ఫెసిలిటీస్ కానీ అన్నీ చాలా బాగుంటాయి అని అంటూ ఉంటారు.
ఇవాళ నాన్నగారే.
ఈరోజు అవును, బట్ ఈరోజు నేను అది ఎక్స్పీరియన్స్ చేశాను. సో డెఫినెట్గా I should thank Sanjeev and Vamsi again to welcoming me. Thank you so much. Best vascular center.
Best vascular center.